నిజంగా కాలం చాలా ప్రశ్నలకు సమాధానం చెబుతుంది, కాసింత ఓపికగా వేచి ఉండాలి అంతే. తిరుమల లడ్డూ వ్యవహారాన్ని ముందు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయొచ్చు అని భావించిన అధికార కూటమి కాలం అట్లా గిర్రున తిరిగేసరికి దేవుడితో రాజకీయం ఏంటి, దేవుడిని రాజకీయాలతో కలపకండి అని చెప్పి వాళ్ళే మొరపెట్టుకొని ఫ్రస్ట్రేషన్ గురై చెవిలో హెడ్ ఫోన్స్ను కూడా పగలగొట్టే పరిస్థితి వరకు వచ్చి పడింది. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాగానే ఆయన చేసిన వ్యాపారాల మీద పుంకాను పుంకాలుగా పుంకాను పుంకాలుగా కథనాలు ప్రసారం చేసినటువంటి ఇవే రాజకీయ పార్టీలకు సంబంధించిన మీడియా ఆయన వ్యాపారాల మీద అసలు విచ్చల విడిగా ఏం బుద్ధి పడితే ఆ వ్యాఖ్యలు చేసినటువంటి రాజకీయ పార్టీలు ఇప్పుడు హెరిటేజ్ అనేది ప్రైవేట్ సంస్థ, హెరిటేజ్ జోలికి ఎందుకు పోతున్నారు, హెరిటేజ్ గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి అదే మండలిలోనూ అదే అసెంబ్లీలోనూ అదే బయట గగ్గోలు పెట్టే పరిస్థితి. అసలు హెరిటేజ్కి సంబంధించి తిరుమల లడ్డు మధ్యలో ఇందాపూర్ ఈ మొత్తం ఎపిసోడ్ మీద విచారణ చేయండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంటే విచారణను కూడా అంగీకరించలేని పరిస్థితుల్లో అధికార కూటమి ఉంది. ఈ పరిణామాలని కనుక మనం చూస్తే ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాల్లో కాదు, ఆ నూనుగు మీసాల యువకుడిగా ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనే ఆయన మీద చర్చ జరిగితే ఏవో కొన్ని బాంబు దాడులకు, బాంబు పేలుళ్ళు అంటే కొందరు ప్రత్యర్థుల మీద ఎవరో బాంబులు వేస్తే దాని వెనకలు జగన్మోహన్ రెడ్డి గారి సహాయం ఉంది అని చెప్పి కొందరు అప్పుడు ఆ నిండు అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి గారుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కనుక విమర్శలు చేసినప్పుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, if I'm not wrong 2002లోనో 3లోనో రాజశేఖర్ రెడ్డి గారు అదే నిండు అసెంబ్లీలో చెప్పారు, నా కొడుకు తప్పు చేసింటే ఉరి తీయండి, సిబిఐతో విచారణ జరిపించండి అని చెప్పి, సిబిఐతో విచారణ జరిపించండి అని చెప్పి అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రంలో అప్పుడు ఎన్డీఏ సర్కార్ ఉంది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ఉంది, అటల్ బిహారీ వాజ్పేయి గారు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి. సిబిఐతో విచారణ జరిపించండి అని చెప్పారు అదే రాజశేఖర్ రెడ్డి గారు అప్పుడు. అండ్ పరిటాల రవి గారి హత్యకు సంబంధించి కూడా సిబిఐతో విచారణకు అప్పుడు ఆదేశించి సిబిఐ విచారణ కూడా చేసింది. సో అంతకు ముందు వేరే అంశానికి సంబంధించి సిబిఐ విచారణ చేయండి అని చెప్పి రాజశేఖర్ గారు నిండు అసెంబ్లీలో నా కొడుకును ఉరి తీయండి తప్పు చేసింటే అన్నారు. తర్వాత పరిటాల రవి గారి హత్య విషయంలో కూడా నేరుగా తన కొడుకు మీదే కొందరు ఆరోపణలు చేస్తే నేరుగా సిబిఐతోనే విచారణ జరిపించారు. ఇప్పుడు హెరిటేజ్కి సంబంధించి శాసన మండలిలో కూడా చర్చించడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు అంగీకరించడం లేదు. కాలం ఎంత వేగంగా చాలా ప్రశ్నలకు సమాధానాలు ఎలా చెబుతారో చూడండి. చంద్రబాబు నాయుడు గారేమో నేను వెంకటేశ్వర స్వామి భక్తుని, కనిపిస్తానే, నేను ఇంటి నుంచి బయటకు రాగానే చిన్నప్పుడు గోవిందనామాలు వినిపించేటివి, ఆ ఏడుకొండలు కనిపించేటివి అని చెప్పి బ్రహ్మాండంగా ఇప్పుడు భక్తి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సీన్ కట్ చేస్తే రెండు కొండలుగా ఉన్న వెంకటేశ్వర స్వామి కొండలను 350 కిలోమీటర్ల పరిధికి పెంచుకుంటూ 7 కొండలు చేసింది రాజశేఖర రెడ్డి గారు. అంతకుముందు 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎప్పుడూ ఆలోచన చేయలే, కానీ రాజశేఖర రెడ్డి గారు చేశారు. అసలు ఏమంటారు ఆ పూజారులు అంటారా వాళ్ళను, వంశపారంపర్యంగా వాళ్ళకు మళ్ళీ తర్వాత హక్కు కల్పించుకుంటూ వాళ్ళు అదే వృత్తిలో కొనసాగే విధంగా తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళ కోసం సపరేట్గా ఆ కళాశాలలు, యూనివర్సిటీ కాలేజీలు పెట్టింది రాజశేఖర రెడ్డి గారు, వేద పాఠశాలలు లాంటివి. ఏమైనా పూజారులకు జీతాలు ఇవ్వడం మొదలెట్టింది రాజశేఖర రెడ్డి గారు. గుళ్ళ దగ్గర అన్యమత ప్రచారం చేయకూడదని జీవోలు తెచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఆ జీవోలు తెస్తే రద్దు చేస్తా అన్నది చంద్రబాబు నాయుడు గారు. ఎస్వీబీసీ సపరేట్గా ఒక ఛానల్ ఉండాలి, భక్తి ఛానల్ అని చెప్పి తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. దాన్ని వ్యతిరేకించింది చంద్రబాబు నాయుడు గారు. వెంకటేశ్వర స్వామి కొండలు 350 కిలోమీటర్లకు పెంచుతూ జీవో తీస్తే రద్దు చేస్తానని చెప్పింది ఆయన. ఏమైనా చూడండి, కాలం ప్రతి ప్రశ్నకి ఎట్లా సమాధానం చెబుతుంది. ఎవరు రాజకీయం చేస్తున్నారు, ఏ రాజకీయ అవసరాల కోసం ఎట్లా మాట్లాడుతున్నారు, పురాతన తవ్వకాలు అన్నీ బయటపడుతూ ఉన్నాయి, అన్నీ బయటపడుతూ ఉన్నాయి, అన్ని కంపారిజన్లు బయటకు వస్తూ ఉన్నాయి, అన్ని కంపారిజన్లు బయటకు వస్తూ ఉన్నాయి. మండలిలో వెంకటేశ్వర స్వామి ఫోటోలు తీసుకొస్తేనే ఫ్రస్ట్రేషన్ కొనే చెవులో ఉన్నటువంటి హెడ్ ఫోన్స్ కింద కొట్టేసి ఏంది దేవుడితో రాజకీయం అని చెప్పి ఫ్రస్ట్రేట్ అవుతున్న వీళ్లకు నిమిషాల వ్యవధిలోనే అదే చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని షూ వేసుకొని నడుచుకుంటూ పోతున్నటువంటి ఫోటోలు ఇవన్నీ కనుక చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రతి ప్రశ్నకు కాలం బ్లాక్ అండ్ వైట్లో సమాధానం చెబుతూ ఉంది. చూశారు, నిజంగానే కాలం చాలా గొప్పదబ్బా.